Welcome to Prime 9 News. Vijayawada CP ఉత్తర్వుల మేరకు ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ముమ్మరంగా నిర్వహిస్తున్న కార్డన్ సెర్చ్ ఆపరేషన్. ఈ ఆపరేషన్లో భాగంగా కంచికచర్ల పట్టణంలో తెల్లవారుజాము నుండి ఇందిరా కాలనీని ముమ్మరంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా నందిగామ రూరల్ సిఐ చవాన్ మాట్లాడుతూ ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీ చేసి కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ కార్డుతో సహా వివరాలు సేకరించారు. తనిఖీలో భాగంగా 27 బైకులు, ఒక కారు మరియు 3 ఆటోలు సరైన పత్రాలు లేవని సీజ్ చేసి కంచికచర్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ తనిఖీల్లో నందిగామ సబ్ డివిజనల్ పరిధిలోని ఉన్న ఇద్దరు సిఐలు, 8 మంది ఎస్ఐలు మరియు 70 మంది కానిస్టేబుల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ తనిఖీ మొత్తం డ్రోన్ సర్వే లైన్స్ లో జరిగిందని పేర్కొన్నారు. ఇలాంటి ఆపరేషన్ నిర్వహించడం వల్ల అక్రమ కార్యకలాపాలకి కళ్లెం వేయవచ్చని సిఐ తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ గౌరవ డీజీపీ గారు ఆదేశాలతో, అలాగే మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు, అలాగే మా డీసీపీ గారు మహేశ్వరరాజు గారు, ఏసీపీ తిలక్ గారు ఆదేశాలతో కంచికచర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కంచికచర్లలో Indira colony cordon search operation conduct చేయడం జరిగింది. దీనికి మా సబ్ డివిజన్ నుంచి మా ఏసీపీ గారు, 8 మంది ఎస్ఐలు, అలాగే సిబ్బంది సుమారుగా 70 మంది సిబ్బంది ఈ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. దీనిలో భాగంగా ఇక్కడ 7 సెర్చ్ టీంలు, ఎస్ఐ హెడెడ్ బై ఎస్ఐ 7 సెర్చ్ టీంలు, అలాగే కార్డెన్స్ అంటే చుట్టూ ఎవరిని ఎటు వెళ్ళనీయకుండా ఒక 6 కార్డెన్స్ కటాఫ్స్ చేసి మొత్తం హౌసెస్ అన్నీ కూడా చెక్ చేశాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఎలాగైనా క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ లాండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ తనిఖీలు జరిగినాయి. సస్పిషియస్ పర్సన్స్ హౌస్ రెంట్ తీసుకొని ఇక్కడ షెల్టర్ తీసుకొని నేరాలు చేయటం, చైన్ స్నాచింగ్లు అవుతున్నాయి, అలాగే హెచ్బి డిహెచ్పిలు అవుతున్నాయి. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకొని ఉంటున్న వాళ్ళని, అలాగే మేము ఈగల్ వెహికల్తో మన ఎంఎస్టీసీ డివైస్తో చెక్ చేయడం జరిగింది. ఏదైనా సస్పిషియస్ పర్సన్స్ కానీ ఇంతకుముందు నేరపు చరిత్ర ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయడం కోసం, అలాగే ఇక్కడ పర్సన్ జెన్యూనిటీ, అసలు ఉన్న పర్సన్స్ ఇక్కడ జెన్యున్ పర్సన్ మన ఊరాలా కాదా, ఎవరు ఏంటి అనేది కూడా చెక్ చేయడం జరిగింది. అలాగే గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల మీద, అలాగే సస్పిషియస్ ఇతర యాక్టివిటీస్, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం కానీ ఎక్స్ట్రీమిస్టులు కానీ, లేదంటే ఉగ్రవాదులకు సంబంధించిన వాళ్ళు కానీ అన్నీ కూడా వాళ్ళ కదలికలు ఏదైనా ఉంటే వాళ్ళని కూడా చెక్ చేయడానికి ఈ యొక్క కార్డెన్ సెర్చ్ ఉపయోగపడింది. అదేవిధంగా గూడ్స్ ఏదైనా సస్పీషియస్గా ఉంటే ఆ గూడ్స్ చెక్ చేశాము. అలాగే మోటార్ సైకిల్స్, వెహికల్స్ కూడా చెక్ చేశాము. ఆ క్రమంలో మోటార్ సైకిల్ మోటార్ సైకిల్స్ ఒక 27 సీజ్ చేశాము. రికార్డ్స్ లేకుండా ఉన్నాయి. అవి త్వరగా చెక్ చేసి జెన్యునిటీ వెరిఫై చేస్తాము. ఏమైనా దొంగ వెహికల్స్ కానీ, లేదంటే తాకట్లు పెట్టినవి కానీ, దొంగతనం చేసి తాకట్టు పెడతాం కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే 2 ఆటోలు, ఒక కార్ సీజ్ చేశాము. అలాగే ఈ కార్యక్రమం అంతా కూడా డ్రోన్ సర్వేలెన్స్లో చేశాము. డ్రోన్ సర్వేలెన్స్లో ఎవరన్నా బయటికి కాలనీ జరుగుతుంటే బయటికి పారిపోతూ ఉంటే అటు ఒక అతను వెళ్ళిపోతూ ఉంటే తీసుకొచ్చి చెక్ చేశాము. అతను కాలకృత్యాలకు వెళ్తున్నట్టు చెప్పాడు కాబట్టి అతను వెరిఫై చేశాము ఇన్సూరెన్స్. అట్లా డ్రోన్ సర్వేలెన్స్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఒక రిజర్వ్ టీం పెట్టాము. ఆ టీం అంతా కూడా ఈ ఎన్యూమరేషన్, వెహికల్ ఎన్యూమరేషన్ అంతా కూడా రికార్డ్ చేసుకున్నారు. ఈ కార్డన్ సెర్చ్లో ఇప్పుడు వరకు అంత పెద్ద సస్పిషియస్ ఏం లేదు. బట్ మోటార్ సైకిల్ మాత్రం వెరిఫై చేయాల్సి ఉంది. ఈ దొంగ వెహికల్సా లేదంటే వీళ్ళు సరిగ్గా రికార్డ్ మెయింటైన్ చేయట్లేదు అనేది కూడా వెరిఫై చేస్తాం. Thank you very much.